Welcome to A V news. Rangareddy జిల్లా మొయినాబాద్ మండలం చిలుకూరు బాలాజీ ఆలయ మార్గంలో భారీ ట్రాఫిక్ జామ్ అయింది. సంతానం లేని వారికి ఆలయంలో శుక్రవారం గరుడ ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు ఆలయానికి భారీగా చేరుకుంటున్నారు. దీంతో అప్ప జంక్షన్ నుండి హిమాయత్ నగర్ చౌరస్తా చిలుకూరు బాలాజీ ఆలయం వరకు భారీ ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో వాహనదారులు, భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ఇంతమంది వస్తారు, ఆడికే జామ్ ఉంది మొత్తం. చిలుకూరు కాడికే జామ్ ఉంది. రోడ్ ఏం చేస్తారు?
ఫైర్ ఫైర్ చూపిస్తుంది. వాటర్.